కాకినాడ జిల్లా జగ్గంపేటలో శ్రీరామ్ నగర్ కు వెళ్లే రోడ్డులో ఆక్రమణలు తొలగించకుండానే సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టడం పలు విమర్శలకు తావిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, జగ్గంపేటలోని గోకవరం రోడ్ నుండి తిరుమలేశ లేఅవుట్ మీదుగా శ్రీరామ్ నగర్ గుర్రపాలెం రోడ్డును కలిపేందుకు గత ప్రభుత్వంలో ప్రపోజల్స్ పెట్టారు. దానిలో భాగంగా శ్రీరామ్ నగర్కు తిరుమలేశ లేఅవుట్కు మధ్యనున్న కాలువపై బ్రిడ్జ్ నిర్మించారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక సీసీ రోడ్ల నిర్మాణం చేస్తున్నారు. ఆ రహదారుల నిర్మాణంలో భాగంగా సచివాలయం టూ పరిధిలో సిమెంట్ రోడ్లు నిర్మించేందుకు నూట ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు నిధులు కేటాయించారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గత రెండు నెలల క్రితం శంకుస్థాపన చేశారు. మిగిలిన రోడ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇక మిగిలింది శ్రీరామ్ నగర్కు వెళ్లే మెయిన్ రోడ్. ఈ రోడ్డు డ్రైనేజీతో ముప్పై రెండు అడుగులు నిర్మించాల్సి ఉంది. అలా నిర్మించాలంటే అటు ఇటు ఆక్రమణలు తొలగించాలి. ఆక్రమణలకు పంచాయతీ అధికారులు మార్కింగ్ ఇచ్చి నోటీసులు ఇచ్చారు. ఒకవైపు తొలగించి డ్రైనేజీ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మరోవైపు ప్రైవేట్ ఆసుపత్రి వద్ద పెద్ద భవనం ఉంది. ఆ భవనం ఆక్రమణలు తొలగిస్తేనే పనులు జరుగుతాయి. కానీ అధికారులు ఆ బిల్డింగ్ జోలికి పోవటం లేదు. బిల్డింగ్కు ఇబ్బంది లేకుండా రోడ్డు వెడల్పు తగ్గించి డ్రైనేజీ నిర్మాణం చేసే విధంగా అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనిపై బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు మాట్లాడుతూ, అధికారులు బిల్డింగ్ యజమానుల వద్ద మామూళ్లు తీసుకుని ఆక్రమణలు తొలగించడం లేదని ఆరోపిస్తున్నారు. వెంటనే అధికారులు ఆక్రమణలు తొలగించకపోతే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు.
నా పేరు జుత్తుకు నాగేశ్వరరావు. నేను బహుజన సమాజ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే శ్రీరామనగర్ నుంచి ఇటు గోకవరం రోడ్డు నెహ్రూ కాలనీ వరకు ఒక రోడ్డు తిరుమలేశ ఫ్యాక్టరీ ఉండేది గతంలో. ఆ ఫ్యాక్టరీ నుంచి ఇటు రోడ్డు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది శంకుస్థాపన చేసి ఇంచుమించుగా మూడు నెలలు అవుతుంది. పనులు మొదలెట్టి కూడా ఇరవై రోజులు పైన అవుతుంది. అయితే వన్ సైడ్ ఒక సైడ్ డ్రైనేజీ కట్టడం, దాన్ని మార్కింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఇరుపక్కల కూడా మార్కింగ్ ఇచ్చారు. కానీ ఇచ్చినటువంటి ఏదైతే రైట్ సైడ్ ఉందో ఆ రైట్ సైడ్ మార్కింగ్ ఇచ్చారు. కానీ ఆ మార్కింగ్ ఇచ్చిన ప్రకారంగా కూడా దాన్ని ఇక్కడ ఖాళీ చేయించలేకపోతున్నారు అధికారులు. అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో అయితే నాకు అర్థం అవట్లేదు. మరి అధికారులకు ఏమైనా ముట్టినాయా, లేదా దేనివల్ల ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఒక సైడ్ కొట్టి ఒక సైడ్ ఎందుకు కొట్టలేదు అంటే దీని దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మరి అధికారులు ఏమైనా లంచాలు తీసుకుని దీన్ని ఆఫ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ విషయమే నేను కలెక్టర్ గారి దృష్టికి వెళ్తాను. ఏదైతే ఇక్కడ అనాధికారికంగా ఈ రోడ్డుని ఆక్రమించుకున్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలను ఇమీడియట్ గా దాన్ని ఖాళీ చేయించి అటుపక్క ఎంతైతే డ్రైనేజీ కట్టారో ఇటుపక్క కూడా అదే డ్రైనేజీని చివరి వరకు కట్టాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో దీన్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళడానికి బహుజన సమాజ పార్టీ ముందు ఉంటుందని తెలియజేస్తున్నాను.